సో పార్టీలు రూపాంతరం చెందిన TRS అంటే దాదాపు TDP వాళ్ళు కొంతమంది. సో మరి బీజేపీ కూడా అలాగే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో చేరుతూనే బలపడుతుందా?
అట్లాంటిప్పుడు ఒకసారి నేను చేరినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఒకసారి బీజేపీ వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్ అయిపోతారని చెప్పారు. నేను చేరిన వారి సమక్షంలో అమిత్ షా గారు 3.5 సంవత్సరాల క్రితం 2019 మార్చి 31 నేను చేరాను.
అవును.
నెక్స్ట్ డే లాల్ బహదూర్ స్టేడియంలో నరేంద్ర మోడీ గారు నా పేరు తీసుకొని ఏం మాట్లాడారో అందరికీ తెలుసు, 1,00,000 మంది చూశారు.
అవును.
ఒకసారి పార్టీలో వస్తే మా ఫ్యామిలీ మెంబరు కాబట్టి మాకు ఆ సంస్కారం ఉంది. పార్టీ ఆ యొక్క ఔన్నత్యం, ఆ డిగ్నిటీ మెయింటైన్ చేసేది ఒక క్లీన్ ఇమేజ్, ధర్మం కొరకు, న్యాయం కొరకు. మా పార్టీ సిద్ధాంతం దేశం first, party next, self last. కానీ టీఆర్ఎస్కి కానీ ఇతర పార్టీలకు కానీ కాంగ్రెస్కి కానీ కుటుంబం first, self first, party next, దేశం లాస్ట్.
సో మీరు ఇట్లా అంటారు, ప్రభుత్వాలు కూడా కొట్టి పార్టీని కాపాడుతున్నారు కదా.
ప్రభుత్వాలు ఎవరు కూడగట్ట అవసరం ఏముందండి?
8 మహారాష్ట్ర మనటి మన షిండేలను తయారు చేశారు.
ఇప్పుడు నేను నాలాంటి కరడు కట్టిన కాంగ్రెస్ ఎందుకు పోయిన దేశ సంరక్షకుడు రక్షకుడు నరేంద్ర మోడీ గారు నన్ను కూడా 10 కోట్ల రూపాయల టికెట్కి పైసలు అడిగిరి. తెలంగాణ ఇన్ఛార్జ్ అయినా సాయంత్రానికి డిపాజిట్ చేయమని చెప్పి. మరి ఇండియన్ నేషనల్ కమర్షియల్ కాంగ్రెస్ అయిపోతే ఏం చేయాలా? ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్.
అవును.
అప్పుడు కమర్షియల్ టికెట్లు ఓపెన్గా అందరు, ఇప్పుడు చాలామంది కోమటిరెడ్డి కానీ అనేక మంది ఆరోపించారులే, పదవులు ఎట్లా అమ్ముకున్నారు, టికెట్లు అమ్ముకున్నారు. కాబట్టి ఆ కాంగ్రెస్ మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పారు స్వతంత్రం రావడంతోనే మూసేయమని.
ఓకే.
కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ఆపర్చునిటీ, ఓటు బ్యాంక్ రాజకీయాలు కొరకు పనిచేస్తుంది. పాపం చాలా అధికారానికి దూరమై ఆ నిరాశ నిస్పృహలో ఉన్న కాంగ్రెస్. కాబట్టి దేశం యాజ్ ఏ హోల్గా ఇవాళ ప్రపంచంలో ఇండియన్నెస్, జాతీయత, భారతదేశం ఔన్నత్యం మరి నరేంద్ర మోడీ గారి వల్లనే కదా ఎక్కడ పోయినా ఇండియా గర్వకారణంగా తలెత్తుకునేది. కాబట్టి ఇవాళ ప్రపంచంలో అది జలసి ఓరవలేని వాళ్ళు జీర్ణించుకోలేక ఏదేదో మాట్లాడుతారు.